Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, మన పాలకొండ నక్కలపేటలో కొలువు తీరిన జ్ఞాన సరస్వతి దేవికి కుంకుమ పూజలు, హోమాలు జరిగాయి. శ్రావణ మాసం సందర్భంగా నాలుగో శుక్రవారం జ్ఞాన సరస్వతి అమ్మవారికి అర్చకులు పరి శరత్బాబు గారు ఆధ్వర్యంలో kamalatmika homam మరియు లక్ష కుంకుమార్చన జరిగాయి. ఫ్రెండ్స్, ప్రత్యక్షంగా చూడండి.
మహిషామధానాం.
సేనారుద్రానాగస్వరి జర్మనాగస్వామ
ఓం వాచే నమః. నైవేద్యం కథలి నారికేళ ఫల అమృతోపహార నైవేద్య సర్వభేదాన్యమ బ్రహ్మణే చత్వారి అగ్నయే స్వాహ అగ్నయే స్వాహ. ఓం రాగ్వాగే ఇంద్రం వా విష్ణు నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే మహాలక్ష్మీ నమోస్తుతే స్వాహా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీదేవ్యై స్వాహ. యాపిక అంజలికం తదా శకటం యమపాశించ రతితం చోన్ముఖోన్ముఖం ప్రలంభం ముష్టికం చైవ మత్స్య కూర్మ వరాహకం సింహక్రాంతం మహాక్రాంతం ముద్ధరం పల్లవం తదా చతుర్వింశతి ముద్రా మే గాయత్ర్యా సుప్రతిష్ఠిత ఇతి ముద్రా న జానాతి గాయత్రీ నిష్ఫలే భవేత్. లింగం నిర్యాణముద్రస్య ముద్ర ప్రకీర్తతః తత్సత్పరబ్రహ్మార్పణమస్తు. ఓం అధిదేవం అధిదేన మగ్గుస్వ అనుమతేన మగ్గుస్వ సరస్వతేన మగ్గుస్వ దేవసవిత ప్రాసోవ.
ఏకం ద్వే
త్రీణి చత్వారి పంచ షట్ సప్త.
ఫ్రెండ్స్, kamalatmika homam మరియు లక్ష కుంకుమార్చన చూశారు కదా, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.